Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Dasari కడచూపు కోసం, అంతిమయాత్ర కోసం, అంత్యక్రియల కోసం ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. దాసరితో తమ అనుబంధాన్ని స్మరించుకున్నారు, సంతాపం తెలియజేశారు. కొందరు కన్నీరు మున్నీరయ్యారు. సినీ రాజకీయ రంగాలపై దాసరి ప్రభావం ఏ స్థాయిలో ఉందో చాటి చెప్పింది దాసరి అంతిమయాత్ర. అయితే కొందరు ప్రముఖ హీరోలు మాత్రం దాసరి అంతిమయాత్రలో కానీ ఆయన పార్థివదేహ దర్శనార్థం కానీ రాలేదు. అలా రాని వాళ్లలో మెగాస్టార్ chiranjeevi, నందమూరి బాలయ్య, అక్కినేని nagarjuna, విక్టరీ venkatesh లు ఉన్నారు. తెలుగు చలనచిత్రసీమ టాప్ హీరోలుగా దశాబ్దాల పాటు ఏలిన వాళ్లు, దాసరితో సినిమాలు చేసిన వాళ్ళు ఈ నలుగురు. అయితే వీరెవరూ అంతిమయాత్రలో కనిపించలేదు. మరి దీని వెనుక కారణం ఏంటంటే వీళ్లు అందుబాటులో లేకపోవడమే అని తెలుస్తోంది. ప్రత్యేకించి బాలయ్య సినిమా షూటింగ్తో విదేశాల్లో ఉన్నారు. ఇక chiranjeevi చైనాలో ఉన్నారు. అక్కడ 80ల సినీతారలు ఏర్పాటు చేసిన మీట్లో పాల్గొనడానికి చిరు అక్కడికి వెళ్లారు. ప్రతి ఏటా ఒకసారి దక్షిణాది మాజీ హీరో హీరోయిన్లంతా సమావేశం కావడం తెలిసిన సంగతే. ఈ ఏడాది వాళ్లంతా చైనాలో సమావేశం అవుతున్నారట. జూన్ మొదటి వారంలో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని తెలుస్తోంది. అందులో పాల్గొనడానికి chiranjeevi, ఇతర టాప్ హీరోలు వెళ్లినట్టుగా తెలుస్తోంది. దాసరి మరణానంతరం వెంటనే తిరుగు ప్రయాణమైనా కడచూపు సాధ్యం కాదని తెలియడంతో వీళ్లు రాలేదని సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.